రామాయణం కాలంలో శ్రీరాముడు రాక కోసం శబరి ఎదురు చూస్తున్న ప్రదేశం ఇదే. అలాగే పార్వతీదేవి శివుడు భక్తిని చాటుకోవడానికి తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇదే. రండి, అలాంటి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి పంపా సరోవరమైన పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నాము. ఈ pampa sarovaram వచ్చేసి కర్ణాటక రాష్ట్రం కొప్పళ జిల్లాలోని anegundi గ్రామం నుంచి 23 కిలోమీటర్స్ దూరంలోను, అలాగే hampi నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆంజనేయ స్వామి జన్మించిన అంజనాద్రి పర్వతం ఆపోజిట్లోనే మనకి ఈ pampa sarovaram అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకే మనకి ఇలాంటి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాలి. పైన వచ్చేసి శబరి గుహ అని, కింద వచ్చేసి మనకి pampa sarovaram అనే బోర్డు అయితే ఉంది. రండి లోపలికైతే వెళ్దాం. ఈ pampa sarovaram భారతదేశంలో 5 పవిత్ర సరోవరాల్లో ఒకటి. వీటిని శ్రీమద్ భగవత పురాణంలో కూడా ప్రస్తావించారు. ఈ పంపా సరోవరానికి 2 రకాలుగా ప్రస్తావిస్తారు. మొదట వచ్చేసి హిందూ పురాణం ప్రకారం శివుడు భార్య అయిన పార్వతి రూపమైన పంపాదేవి శివుడి పట్ల తనకున్న భక్తిని వ్యక్తపరచుకోవడానికి ఈ ప్రదేశంలో ధ్యానం చేసి తపస్సు చేసిందని, అందుకే ఈ సరస్సుకు pampa sarovaram అని పిలుస్తారు. రెండవది, రామాయణ కాలంలో శ్రీరాముడు రాక కోసం శబరి ఎదురు చూస్తున్న ప్రదేశంగా చెప్తారు. శ్రీరాముడు ఈ ప్రదేశానికి రావడానికి ముఖ్య కారణం సీతాదేవిని రాక్షసరాజు అయినటువంటి రావణాసురుడు అపహరించిన తర్వాత శ్రీరాముడు సీతాదేవిని వెతుక్కుంటూ దక్షిణ వైపున ఉన్న మాతంగ పర్వతం మీదుగా వెళ్తూ ఈ ప్రదేశానికి చేరుకుంటారు. ఇక్కడ నివసిస్తున్న శబరి ప్రతిరోజు శ్రీరాముడు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చివరకు శ్రీరాముడు మరియు అతడి సోదరుడైన లక్ష్మణుడు ఈ పంపా సరోవరానికి చేరుకుంటారు. వాళ్ళను చూసిన శబరి తన ఆశ్రమానికి పిలుచుకుని వెళ్ళి తినడానికి ఆహారం ఇచ్చి శ్రీరాముడికి భక్తితో సేవ చేస్తుంది.
అది చూసిన శ్రీరాముడు తన భక్తికి ముక్తుడై శబరి పాదాలను నమస్కరిస్తాడు. దాని తర్వాత సీతను అపహరించిన సంఘటనను ఆమెకు వివరిస్తాడు. అప్పుడు శబరి దక్షిణాన ఉన్న కిష్కింధ రాజ్యానికి చెందిన సుగ్రీవుని అలాగే హనుమంతుడి సహాయం కోరమని చెబుతుంది. ఆ తర్వాత శ్రీరాముడు ఈ పంపా సరోవరంలో పవిత్ర స్నానం చేసి కిష్కింధకి వెళ్తాడు. సో ఈ ప్రదేశానికి ఉన్న చరిత్ర ఇది. ఈ ఆనెగొందిలో చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో ముఖ్యమైన వచ్చేసి అంజనాద్రి పర్వతం, దుర్గాదేవి టెంపుల్, అలాగే ఈ పంపా సరోవరము మరియు ఆనెగొంది గ్రామంలో ఉన్న చింతమణి టెంపుల్. ఆల్రెడీ మన ఛానల్లోన అంజనాద్రి పర్వతం మరియు దుర్గాదేవి టెంపుల్ను కవర్ చేశాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, చూడండి. రండి శబరి గుహను చూద్దాం. ఈ గుహలో శబరి శ్రీరాముడు కోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్న మహాభక్తురాలు. లోపలైతే చాలా చీకటిగా ఉంటుంది ఫ్రెండ్స్. రండి చూద్దాం ఎలా ఉందో. ఈ గుహ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ గుహను చూడకుండా వెళ్తుంటారు ఫ్రెండ్స్. మీరు ఈ పంపా సరోవరానికి వచ్చినట్లయితే ఈ గుహను కంపల్సరిగా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఈ పంపా సరోవరంలో లక్ష్మీ ఆలయము మరియు శివాలయం కూడా ఉన్నాయి, దర్శించుకుందాం రండి. ఈ ప్రదేశం hampi కంటే పురాతనమైనది. రామాయణ కాలంలో ఈ ప్రదేశాన్ని కిష్కింధ అని పిలిచేవారు. కిష్కింధ అనేది వానర రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఆ రాజ్యానికి వాలి మరియు సుగ్రీవులు రాజులుగా ఉండేవారు. దాని తర్వాత కాలంలో విజయనగర సామ్రాజ్యం మొదలైంది. ఈ pampa sarovaram చుట్టూరు కొండలు, పచ్చని చెట్లు, అలాగే ఇక్కడున్న కోతులు భక్తులకు ఎంతగానో కనువిందు చేస్తాయి. ఈ పంపా పుణ్యక్షేత్రాన్ని చూడడానికి దేశ నలుమూల నుంచే కాక విదేశాల నుంచి కూడా వస్తుంటారు.
ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.